Welcome to MMC news.
ఈనాటి కౌన్సిల్ అత్యవసర సమావేశానికి విచ్చేసిన
వెంకటగిరి పురపాలక సంఘం డైరెక్టర్ ఆఫ్ కంట్రీ ప్లాన్, మంగళగిరి పురపాలక సంఘంలో బీపీఎల్ సంఘం డ్రైన్స్ పక్కన ఉన్నటువంటి మంచినీటి పైప్ లైన్స్ మార్చడం కూడా.
మున్సిపల్ చైర్మన్ నక్కా భానుప్రియ గారికి, మన మున్సిపల్ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇచ్చిన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, నాతోటి కౌన్సిలర్లకు, కమిషనర్ గారికి, పత్రికా విలేకరులకు, మున్సిపల్ సిబ్బందికి అందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారికి నేను చెప్పిన మాటలు ఆలకించి, ఎందుకంటే ఆయన మాకు న్యాయం చేస్తారన్న నమ్మకం మాకు కలిగింది. ఎందువల్లంటే మా చైర్మన్ గారు మమ్మల్ని మర్యాద గౌరవం ఇవ్వకుండా ఎమ్మెల్యే గారు రావడం ఇప్పుడు ఏం చెప్పాడు ఆయన, ప్రతి వార్డులో ఎవరైనా పోయేటప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా కౌన్సిల్ దగ్గర పెట్టుకొని కౌన్సిల్తో మాట్లాడి చర్చించి పనిచేయండి అన్నాడు. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు. మమ్మల్ని ప్రజాప్రతినిధులుగా మేము ప్రజలతో ఎన్నుకోవారుగా వారు గుర్తించారు కాబట్టి వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తప్పదు. మా చైర్మన్ గారు ఏమన్నారంటే, ఎమ్మెల్యే మీద నాకు అందరూ ఓట్లు వేస్తాను, నేను గెలుస్తాను మా చైర్మన్ అనుకుంటున్నారు. కానీ అది పొరపాటు పడుతున్నారు వాళ్ళు. ప్రజల్లో మేము కౌన్సిల్ ఎట్లా ఏ విధంగా ఎన్నేమో మా చైర్మన్ కూడా అదే విధంగా కౌన్సిల్ ఎన్నికయ్యారు. మేమందరం ఆయన చైర్మన్గా ఎన్నుకున్నాం. ఆయన్ని ఒక్కరోజు కూడా కౌన్సిల్కి మర్యాద ఇచ్చి కౌన్సిల్తో డిస్కషన్ చేసి ఇది ఏం చేద్దాం ఎట్లా చేద్దాం అని మాట్లాడే చరిత్ర మా చైర్మన్ గారికి లేదు. ఏ రోజైనా సరే ఆమె ఇష్టం వచ్చినట్టు అజెండాలు పెట్టుకోవడము, అది వచ్చి పెట్టడము, ఆమోదించడం అయిపోవటం. ఎందుకు ఆమోదిస్తున్నామంటే మా చైర్మన్ మాకున్న గౌరవంతోనే మేము ఆమోదిస్తా పంపించాం. కానీ ఇప్పుడు 4 సంవత్సరాలకు వచ్చేసాం, ఇంకొన్న పుణ్యకాలం గడిచిపోయింది. ఇంకా తెలుసుకుంటారు తెలుసుకోని నాకు అర్థం కావడం. మేము ఎన్ని చెప్పినా ఏం చేసినా పుట్టుదాకలే. లాస్ట్ మాత్రం ఆమె మాత్రం ఆమె అనుకునే పెడతా ఉన్నది, మేము ఆమోదిస్తాం, జరిగిపోతా ఉన్నది. కాబట్టి ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇప్పుడు వార్డులో ఏ కార్యక్రమం చేయాలన్నా కౌన్సిల్ పెట్టుకొని వారితో డిస్కషన్ చేసి చేయండి అన్నాడు. అదేవిధంగా ఈ 4 సంవత్సరాలు కూడా చైర్మన్ గారు మీ వార్డులో మీటింగ్ అజెండా ప్రిపేర్ చేసే ముందు మీ వార్డులో ఏం సమస్యలు ఉన్నాయి, ఏ విధమైన సమస్యలు ఉన్నాయి, నీటి సమస్య ఉన్నదా, శానిటరీ సమస్య ఉన్నదా, లైట్ ప్రాబ్లమ్స్ ఉన్నదా, ఇంకేమన్నా ఉన్నదా అని చైర్మన్ ఒక్కరోజు ఈ 4 సంవత్సరాలు ఒక్కరోజు చేస్తే అడిగింది లేదు. ఇంకా వార్డులో సమస్య ఎందుకు పోతాయి ప్రమాద సమస్యలు? అలాంటప్పుడు ఏం చేయాలి మేము? ఇప్పుడు మేము నోరు జాపి అడగ తప్పలా. ఇప్పుడు కూడా తెచ్చుకోవడం లే. ఎమ్మెల్యే గారు చెప్పారు, అప్పుడు కూడా తెచ్చుకోవడం లే.
ఆయన ప్రజాప్రతినిధి కాబట్టి, ప్రజలతో ఎన్నుకోబడ్డాడు కాబట్టి, ప్రజల సమస్యలు తెలుసు కాబట్టి, ప్రజలు మనం ఏమి చేయాలా, ఏమి చేస్తే ప్రజలు ఉపయోగపడుతుందా ఆయన అర్థం చేసుకుని మాట్లాడినాడు. కానీ చైర్మన్ గారు అమ్మ డైరెక్ట్ ఎన్ని కాలాలు కదా మేము ఎన్నుకున్నాం, మాకు ఆ కష్టం తెలియలే. మాతో ఎన్నుకోబడ్డ చైర్మన్ అయినా మాకు అర్థం కాల. ఏ సమస్య మేము చెప్పినా బుట్టదాకలే. కానీ ఆమె మంచి పాపం, ఆమె ప్రమాణం చేస్తుంది. కానీ అడ్డుపడేదానికి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆమె వల్ల అడ్డుపడుతున్నాయి సమస్యలన్నీ. నేను చెప్తున్నా,
ఎవరా షాడా?
ఆమెకి అడ్డుపడి అన్ని సమస్యలు అవుతున్నాయి. కౌన్సిల్ అంటే నేను తప్పు మాట మాడకూడదు, అంత బాధ కలుగుతుంది. కౌన్సిల్ అంటే ఆయన అంత హీనంగా చూస్తాడు. ఆయన ఎవరు అసలు? కౌన్సిల్ పెత్తనం చెప్పి ఆయన ఎవరు?
ఎవరో పేరు చెప్పామే మళ్ళీ ముసుగులా గుద్దులాట ఎందుకు?
వాళ్ళ బావగారు చైర్మన్ గారిని అడిగితే బావగారు అడగని అంటారు.
అది చెప్పండి, ముసుగులా గుద్దులాట.
బావగారిని అడిగేది
బావగారు అడిగిన ఆయన ఎవరు? మేము ఎందుకు అడగాలి ఆయన్ని? ఏ సమస్య మేము చెప్పినా ఇసురాడు బారేస్తాడు, అసలు సమాధానం లేదు. మేము ఆయన ఎందుకు అడగాలి ఆయన్ని? చైర్మన్ గారు ఈమె చైర్మన్, ఆయన మాకు సమాధానం చెప్పాలి. చైర్మన్ ఆయన, ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యే గారు ఆలోచిస్తున్నాడు ఏంది ఇదని. 4 సంవత్సరాలు సార్ మా పరిస్థితి మున్సిపాలిటీ ఇదే పరిస్థితి. మేము ఏదో చైర్మన్గా చెప్తే బావగారిని అడగండి, ఈ బావగారు ఎవరు, మా బావగారిని మేము ఎందుకు అడగాల, మా సమస్య ఏ విధంగా సాల్వ్ అవుతుంది? ఆమె సొంతం నిర్ణయం తీసుకునే శక్తి ఆమె లేకుండా పోతున్నది, ఏదైనా నిర్ణయం తీసుకోలేకపోతున్నది. మేము ఏం చేయాలి దానికి? ఇంకా దానికి ఎమ్మెల్యే గారు ఏ విధంగా పరిష్కారం చేస్తాడో ఎమ్మెల్యే గారు చేయాలి ఇప్పుడు. ఎందుకంటే ఆయన ప్రజలతో ఎన్నుకోబడ్డాడు కాబట్టి, ప్రజల సమస్య ఆయనకు తెలుసు కాబట్టి ప్రజల సమస్యలు ఈ విధంగా పరిష్కరించాలా, అప్పుడే ప్రజలు న్యాయం జరుగుతుంది, మన కోర్టులో గెలిపి ప్రజలకు మనం న్యాయం చేయగలుగుతాము అని ఆలోచన చేసి చెప్తాడు. మేము 4 సంవత్సరాల నుంచి క్యాష్ బుక్ కౌన్సిల్ చేయండి, కౌన్సిల్ చూపించండి, కౌన్సిల్ దృష్టి అన్నీ ఉండాలా, మున్సిపాలిటీ ఏదైనా అడిగే హక్కు కౌన్సిల్కి ఉండాలి, కౌన్సిల్ అడిగిన సమాధానం చెప్పాలా అని మేము ప్రతి చెప్తానే ఉన్నాం. కానీ ఇప్పటివరకు లేదు. కానీ ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్లో పెట్టండి, క్యాష్ బుక్ పెట్టండి, అడిగిన సమాధానం చెప్పండి, జమా ఖర్చులు లెక్క చెప్పండి చెప్తున్నాడు కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు చెప్పారు. మరి ఏం చేస్తాము? ఏ కౌన్సిల్కి మోక్షం లేదు, ఏం చెప్పున్నా దిక్కు లేదు.
వైస్ చైర్మన్ అంటే
ఒక్క సూరు కూడా సరే కౌన్సిల్ చెప్పిన దాన్ని ఫలానా వాళ్ళు అర్జీ ఇచ్చారు, ఫలానా నాకు ఈ మాట చెప్పారు, దాన్ని అజెండాలో పెట్టాను, దాన్ని ఇంప్లిమెంట్ చేశాను, ఆ వర్క్లో చేశాను అని చైర్మన్ గారు చెప్పానండి. ఎందుకు మేము ఉండటము? మేము ప్రజల్లో గెలిచిన వాళ్ళం, మేము మమ్మల్ని ఎవరు నామినేట్ చేసాం, మేము రాలా. ప్రజలకు ఏం సమాధానం చెప్పాలి మేము? నా 5 గ్రామాలు నా వార్డు, ఈ 4 సంవత్సరాలు నేను చెప్తానే ఉండా, 4 గ్రామాలు నాకు ఇద్దరు వర్కలు ఇచ్చుడవని అనేక సార్లు శానిటేషన్ కూడా చెప్పా, సార్ నా వార్డు ఏ విధంగా సమాధానం చెప్పాలి సార్ అని. నా వార్డు ఎస్టీ కాలనీ 80 కుటుంబాలు ఉంటే 80 కుటుంబాలు మోటార్ కాలిపోతే 40 రోజులు తిప్పించాడు ఈ చైర్మన్ గారు మమ్మల్ని. ఈ చైర్మన్ కాదు ఇంకో చైర్మన్ 40 రోజులు తిప్పించాడు. పొద్దున్న చేస్తా, మధ్యాహ్నం చేస్తా, సాయంత్రం చేస్తాను.
ఆయన నువ్వు పోవటం నీ తప్పు
ఎవరు చెప్పుకోవాలి మా సమస్యల్ని? 40 రోజుల తర్వాత నేను కొత్త మోటారు సాఫ్ట్ అయిన తెచ్చిపెడితే ఇంతలో డబ్బులు లేదు. ఇది 6 రోజులు పైన అయింది. ఈ విధంగా మేము వార్డులో ప్రజలకు ఏం సమాధానం చెప్పాలో, ఏం తిరగాల? లైట్ లేకుంటే చెప్తే పట్టించుకోరు, నీళ్ళు లేవంటే చెప్తే పట్టించుకోరు, శానిటేషన్ అంటే పట్టించుకోరు, సుషాలు లేవంటే పట్టించుకోరు. ఇంకెవరు చెప్పుకోవాలి మేము? అందుకని మాకు మేము దిక్కులేరు కాబట్టి ఎమ్మెల్యే గారు చెప్తున్నాం. ఎమ్మెల్యే గారే మా సమస్య పరిష్కరించాలి. ఎవరు చెప్పుకోవాలా? ఒక్కడైనా పరిష్కరించాలి కదా చైర్మన్ వాళ్ళు. మేము ఎన్నుకోవాలి మిమ్మల్ని? మా ద్వారా మీరు చైర్మన్ కాలేదా? మరి మా సమస్య పరిష్కారం బాధ్యత మీకు లేదా? ఏమనుకుంటారు మీరు కౌన్సిలర్ నిర్లక్ష్యంగా? ఈరోజు చెప్పారు ఎమ్మెల్యే గారు, ప్రతి కౌన్సిల్ వాళ్ళు మీరు పోయేటప్పుడు ఏ అధికారులైనా కౌన్సిల్ వెంట పెట్టుకోండి, కౌన్సిల్ తెలుసుకోండి సమస్యలు అన్నాడు. మరి ఈ 4 ఏళ్ళు ఇప్పుడు ఏ రోజున ఒక్క రోజున మా చైర్మన్గా ఆ మాట చెప్పుకుంటాడా? మేము ఎన్నో చెప్తున్నాం, ఒక్కటైనా వెలుగులో తెచ్చారా అంటే ఎడగా ఉంటా? మేము కౌన్సిల్ మనుషులు కాదా? మేము ప్రజలు సమాధానం చెప్పుకోబడలేదా? మాకు పౌరుషం లేదా?
ఇప్పుడే వచ్చారు.
ప్రజలు ఒక మాట వినగలమా? ఎందుకు వినిపించుకోవాలి మా మాటలు? మీరు సక్రమంగా దాన్ని నడిస్తే
మళ్ళా చేస్తాను.
ఒక్కటి ఏదైనా చెప్పండి, ఒక్కటి 4 సంవత్సరాల్లో పలానా ఐదు చేసిన ఒక్కటి ఏదైనా చెప్పాలండి. ఎందుకు మాట్లాడేవాళ్ళు మీరు ఆ పదవిలో కూర్చొని మనం నాశనం చేసేదా కాదు. ఎందుకని ప్రజాస్వామ్యం తీర్చే పరిస్థితుల్లో మనం ఉండాలా? ఆ పదవిలో కూర్చొని న్యాయం చేయాలా? మీ వల్ల మేమెంత ఇబ్బంది పడుతున్నాము? ఎందుకు పడాలి మీ వల్ల మేము ఇబ్బంది? మేము ఎన్నుకున్నందుకు మీరు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నదే.
ఒక్క విషయం నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాను అనుకోనంటే ఒక్క విషయం మీ పర్మిషన్తో నేను మాట్లాడతాను. గత వార్డు ఫండ్స్ నేను డిసైడ్ చేసేయండి అని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పినారు. ఇక్కడ రెండో పాయింట్లో 7వ వార్డు నుండి 12వ వార్డు వరకు సీసీ కాలువల నందు పూడికలు తీయుటకు జంగిల్ క్లియరెన్స్ చేయుట 4.99 లక్షల పనిని అత్యవసరముగా చేపట్టవలసి ఉన్నందున అని అన్నారు.
సరే సరే అర్థమైంది.
అంటే 7 నుంచి 12 వరకు 7వ వార్డుకి ఎంత, 8వ వార్డుకి ఎంత, 9వ వార్డుకి ఎంత అనేది ఇక్కడ మెన్షన్ చేయలే.
సరే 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 ఇప్పుడు మేము 4 సంవత్సరాలు మా చైర్మన్ మేము కౌన్సిల్ ఉంటే ఏ
అంటే మీరు మీరు తన్నుకొని సావండి అని
కరెక్ట్
రోజు ఒక కాలంలో అతను మట్టి తీసి ఎరగం మేము.
మీరు మాట్లాడండి.
కరెక్ట్.
ఎన్నిసార్లు చెప్పినా లేదు. ఎమ్మెల్యే గారు వెంటనే రావడం పుడుగు తీపిచ్చాడు, ప్రజలు కనబడుతున్నది, అది డ్రైనేజ్ కూడా పోతున్నది. కానీ 4 సంవత్సరాల పరిధిలో ఏమి ఎక్కడ పూడుగు తీసింది, ఏ వార్డులో సమస్య తెచ్చుకున్నది, ఎక్కడ నుంచి ఏమైనా మాట్లాడిందా?
కాదు బాలయ్య, మీరు గతంలో అడిగారా?
ఎన్నిసార్లు సార్, ఎన్నోసార్లు సార్,
మేము మా వార్డు పని చూసుకుంటామమ్మా రండి అమ్మని పిలిచారా?
ఎన్నోసార్లు సార్.
ప్రతిసారి ప్రతి ఒక్కరు అడుగుతానే ఉన్నారు సార్.
ప్రతి ఒక్కరు
అసలు కౌన్సిల్ మీటింగ్ పెట్టే ముందు 25 మందిని పిలిచి ఒక్క రోజన్నా సరే మీటింగ్ పెట్టున్నారా
తయారయ్యేటప్పుడు కౌన్సిల్ పిలుచుకో సమస్య ఏంది, ఏముండదు, ఏం సమస్య తీసుకురండి.
ఏంది?
గతంలో ఏ విధంగా చేసేవాళ్ళు మీరు? గతంలో?
ఈ 4 ఏళ్ల
అల్లం చంద్రమోహన్ హయాంలో మేము ఉన్నాం సార్.
అంతకుముందు అల్లం మీరు చైర్మన్గా
అల్లం చంద్రమోహన్ హయాంలో మేము ఉన్నాం సార్. ఆమె హయాంలో నేను లేను. అల్లం చంద్రమోహన్ హయాంలో మేము ఉన్నాము. అల్లం చంద్రమోహన్ ఉండేటప్పుడు అజెండా ప్రిపేర్ అయ్యేటప్పుడు ముందు మా కౌన్సిలర్ పిలుస్తాడు. మీ వార్డులో ఏం సమస్య, పలానా మీటింగ్ పెడుతున్నాం, మీ వార్డులో ఏం సమస్యలు ఉన్నాయి, ఏమున్నాయి రాసి అంటాడు. రిటర్న్గా మేము రాయిస్తాం, అవన్నీ కౌన్సిల్లో పెడతాం.
మరి ఆమె ఎందుకు ఎట్లా పోయింది?
మనం పాటిస్తే కదా సార్, నేను చెప్తాను కదా సార్.
మీరు అడగచ్చు కదా.
ఇప్పుడు కూడా ఎందుకు సార్ 4 సంవత్సరాలు చెప్పలేదు ఎందుకు చెప్తానంటే, ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా, ప్రజలు ఎన్నుకున్న వాళ్ళుగా మీకు 3 సార్లు ఎమ్మెల్యే చేసిన అనుభవం మీకు కాదు కాబట్టి ఈ సమస్య మీ దృష్టికి తీసుకొస్తాం.
గతంలో ఏ విధంగా చైర్మన్ ఉన్నామమ్మా, ఆ విధంగా చేస్తాం.
మేము చెప్తున్న ఆలోచిస్తే కదా, ఆలోచన మేము చెప్పుకోలేము. కుక్కర్స్ వస్తూ మేము పోవాల్సిందే, మా పట్టుకున్న ఎవరు లేరు.
మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
ఎమ్మెల్యే గారు, మేము ఇప్పుడు ఏదైనా సమస్య ఉంటే అర్జీ రూపంలో ఇవ్వండి, దాన్నే మేము కౌన్సిల్ మీటింగ్ లో పెడతాము.
అడిగారు లేండి.
ఒక పలానా టైం కూడా ఇచ్చాం. ఒకటో తేదీ
ఎప్పుడు చెప్పలేదమ్మా మాకు ఎప్పుడు చెప్పలేదు,
20 ఐదు మందిని పిలిచి మీరు
ఎన్నోసార్లు
మాకు ఎప్పుడు చెప్పలేదు. అడగండి, మాకు ఎవరికి చెప్పలా
ఎవరికి చెప్పాలా? ఎవరికి చెప్పలేదు.
ఒక నిమిషం,
సార్.
నేను ప్రతిసారి కూడా అన్ని 100 ఉన్నాయి నా దగ్గర.
కాపీ ఉందా?
ప్రతి ఒక్క రామనారాయణ కావచ్చు, ఆమెకైతే ఎన్నిసార్లు నేను అర్జీ రూపంగా మాట్లాడగలను.
ఎవరు ఈ రోజు కూడా మేము ఎందుకు చెప్తామంటే, ఇంతకుముందు మేము చెప్పింది ఆలోచన లేవు కాబట్టి ఇప్పుడు మీరు ఆలోచన న్యాయం చేస్తారని చెప్పి
అర్జీ ఇస్తేనే మాట్లాడతా, అర్జీ ఇచ్చే ఈ లోకే ఉండదు. ప్రతి అర్జీ ఉన్నాయి నా దగ్గర.
మున్సిపాలిటీ పరిస్థితి కూడా అర్థం చేసుకుని మున్సిపాలిటీలో మనకేం ఫండ్స్ మనకు మున్సిపాలిటీలో అప్పటికప్పుడు ఎమర్జెన్సీ
మీరు పట్టుకోరమ్మా. కౌన్సిలర్లో మీకంటే లెక్కలేదమ్మా. మేము మిమ్మల్ని ఎన్నుకున్నట్టుగా మీరు భావిస్తుండే, మేము మిమ్మల్ని
లేదు సార్,
చేసుకోవడానికి తప్పించి అంతకు మించి మనకు మున్సిపాలిటీలో ఫండ్స్ లేవండి.
ఎన్నుకున్నామనే సంగతి మీరు మర్చిపోతారమ్మా. మీరు డైరెక్ట్ ఓట్లో చైర్మన్ అయినట్టుగానే ఉన్నారు మీరు మమ్మల్ని చూడడం.
దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మనకు వచ్చిన గ్రాంట్స్ లో మనం పని చేసుకున్నామే తప్పించి, ఏ పనులైనా గ్రాంట్స్ వచ్చినప్పుడు చేసుకున్నాం తప్పించి ఏదో మీరు అర్థం చేసుకో.
మేము ఎన్నుకొని మీరు చైర్మన్ అయినట్టుగా మర్చిపోతారమ్మా. లేదమ్మా, అమ్మా అమ్మా ఒకటమ్మా, మేము మిమ్మల్ని ఎన్నుకున్నట్టుగా మీరు భావిస్తున్నారు. మీరు గెలిచకూడదు మీకు, లేదంటే కౌన్సిల్ మీరు గౌరవిస్తారు కదా.
నేను ఏ రోజైనా మిమ్మల్ని అమర్యాదగా ఏ రోజైనా మాట్లాడాను?
మేము ప్రజలతో ఓట్లు గెలిచి మేము మిమ్మల్ని ఎన్నుకున్నాం. ఆ సంగతి మీరు మర్చిపోతారు. కౌన్సిల్ గౌరవిస్తూ లేదు, కౌన్సిల్ మర్యాద లేదు, కౌన్సిల్ కార్యం తీసుకోవడం లేదు.
మీరు నేను ప్రతి ఒక్క కౌన్సిలర్కి ఎంతో మర్యాద ఇవ్వకపోయినా నేను ప్రతి ఒక్కరితో చాలా మర్యాదగా వ్యవహరించాను.
ఈ నాలుగేళ్ళ మమ్మల్ని ఏ రోజు మాకు చెప్పలేదు. అందరిని అడగండి, ఏ రోజు ఎప్పుడు అడగండి. మాకు మీరు తీరా ఈ రోజు కూడా ఎమ్మెల్యే గారి దృష్టి ముందు తీసుకొస్తున్నారంటే పైన ఎమ్మెల్యే గారు వచ్చారు, మా సమస్య తెలుసుకున్నారు.
ఎన్నోసార్లు పెట్టుకున్నామండి. చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
ఒరే ఈ
ఎమ్మెల్యే గారి
ఏమి లేదు సార్.
ప్రజాప్రతినిధులు, ఈ ప్రజల్లో
దృష్టికి తీసుకొని వచ్చారు.
నక్కా వెంకటేశ్వరరావు గారు రాకపోతే
గెలిచిన వాళ్ళు వీళ్ళ సమస్యలు ఇవ్వాలా
ఒక వార్డుకి ఆ వార్డులో ఏ సమస్య ఉందో చూసుకుంటాం నేరుగా.
సో మీరు చెప్పండి గైడ్ లైన్స్, ఇలా చేయండి ఇలా చేయండి, తప్పకుండా చేస్తాం.
వెళ్దాం, చేద్దాం, వెళ్దాం.
ఇప్పటి వరకు చాలా ఒక్కరికి తెలుసు, అయినా మాట్లాడుతున్నారు.
ఎందుకు మా సమస్య తీసుకోలేదు?
మీరు ఎలా చెప్తే అలా వింటే మాకు గౌరవం లేకుండా ఎప్పుడు బిహేవ్ చేయలేదు ఒక్క కౌన్సిలర్ని కూడా.
సార్, నక్కా వెంకటేశ్వరరావు గారు రాకుండా పోతే బ్రహ్మాండంగా చేస్తుంది ఆమె. నక్కా వెంకటేశ్వరరావు గారు మున్సిపాలిటీ రాకపోతే.
ఏర్పడి మీరు చేశారు. కానీ ఈ రోజు 4 సంవత్సరాలు ఒక్క రోజున వార్డులో తిరిగి ఎన్ని జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూలు వస్తున్నాయి, ఏమో విరోచనాలు వస్తున్నాయి, ఎన్ని రకరకాల సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలు ఈ రోజు మా చైర్మన్ వార్డులో పోయి ఏంది వార్డులో పరిస్థితి ఒక్కరోజు ఒక వార్డు అడిగినట్టు చెప్పండి. ఈ 4 సంవత్సరాలు అమ్మా మీరు పట్టించుకోవాలమ్మా.
మేము అది కమిషన్ గారికి ఆ ఎంప్లాయీ కూడా ఏమీ లేదు. మేము వచ్చినా రాకపోయినా
కౌన్సిల్ గురించి మీరు అసలు లెక్క మీకు కౌన్సిల్ అంటే లెక్కలేదు, కౌన్సిల్ మీరు పట్టించుకోలేదు, మీరు డైరెక్ట్ గా ఎమ్మెల్యే గారు ఎన్నికైనారు అనుకుంటున్నారు మీరు. మేము ఎందుకున్నాం సార్, మీరు మర్చిపోతున్నారు. మేము ఎందుకున్నాం, ప్రజలు మేము గెలిచాం. మరి ఎమ్మెల్యే గారు మన మీటింగ్లో చెప్పాడమ్మా, మినిట్స్ బుక్ పెట్టమన్నాడు.
తప్పకుండా మీరు ఈ రోజు కాదు, మీరు ఎప్పుడు అడిగినా ఉంటుంది రెడీగా.
ఎప్పుడైనా వద్దమ్మా,
3 సంవత్సరాలు
అందులో మాకు దాచాల్సిన అవసరం ఏముంది?
అందరి కౌన్సిల్ ముందే పెట్టాలా,
ఏ రోజు
మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు
అందరి కౌన్సిల్ ముందే పెట్టాలా?
ఎప్పుడో 1,00,000 రూపాయలు అడిగాము.
చూపిస్తారు.
కౌన్సిల్లో ప్రతి సమస్య అడిగేదానికి హక్కు ఉండదు.
సార్ మీరు అన్ని తెప్పించాము ఇక్కడే.
మినిట్ బుక్ కూడా తెప్పింది సార్.
ఇదిగో ఇక్కడే ఉంది మినిట్స్ బుక్ కూడా చూడండి.
మినిట్స్ బుక్ ఇక్కడే ఉంది. క్యాష్ బుక్ లో వచ్చేటప్పటికి
మీరు వచ్చి కదా సార్, మా చైర్మన్ ఉన్నప్పుడు చెప్పాలి మాకు. మీరు వచ్చి కొద్ది
కాదు కాదు,
సరే సార్, అట్లా సార్, అట్లా సార్,
ప్రస్తుతానికి ఈ నెల చెప్తారు, మళ్ళా తర్వాత మీరు చూడండి.
సరే సార్,
రాబడి వచ్చేటప్పటికి 15 లక్షల ఇరవై
మీరు డేట్ చెప్పండి, కూర్చోండి కింద కూర్చోండి.
సరే సార్, అట్లా సార్.
రాబడి వచ్చేటప్పటికి 15,25,621 రూపాయలు వచ్చిందండి. ఇంటి పన్ను కింద వచ్చేటప్పటికి 12 లక్షలు వచ్చింది. వాటర్ ట్యాక్స్ 2,40,000 వచ్చింది. వాటర్ ట్యాక్స్ మొత్తం డెత్లో వచ్చేటప్పుడు 3,300 వచ్చింది. గార్బేజ్ లిఫ్ట్ ఖర్చులో 2,500 వచ్చినాయి. లీజెస్ అండ్ అగ్రిమెంట్స్ కింద 8,500 వచ్చినాయి. ముటేషన్ ఇంటి పన్ను పేరు మాట కోసము 9,600 వచ్చినాయి. ఫైన్స్ తొమ్మిది, ఈ ప్లాస్టిక్ ఫైన్స్ 500 వచ్చినాయి. సర్వే ఫీజు 3,000 వచ్చింది. ట్రేడ్ లైసెన్స్ 4,775 వచ్చినాయి.
సార్ కమిషనర్ గారు వాళ్ళ
25,601 రూపాయలు వచ్చింది సార్.
అన్నింటిలో
అన్నిట్లో ఖర్చు వచ్చేటప్పటికి 002లో వచ్చేటప్పటికి జీతాలు రాసాము సార్. 28 లక్షల రూపాయలు జీతాలు రాసాము. 20,00,750 రూపాయలు.
20 లక్షలు సార్, 20 లక్షలు సార్, 20 లక్షలు సార్,
27 లక్షలు,
20
27 సార్,
27 సార్, 27 లక్షల
50 వేలు సార్.
27 50.
401 రూపాయలు రాసాం సార్. గతంలో డబ్బులు ప్రీవియస్ బ్యాలెన్స్లో ఉన్న డబ్బులు మొత్తం కలిపి 27,74,401 రాసాం. మళ్ళీ వన్లో టూలో అది ప్లస్ వన్లో వచ్చేటప్పటికి 20 మంది వర్కర్స్ ఉన్నారు. వాళ్ళు 3 నెలలు 7 నెలల నుంచి జీతాలు లేవు. టూలో మిగిలిన బ్యాలెన్స్ 3 నెలలు జీతాలు రాసాం వాళ్ళకి. తర్వాత రిపేర్స్, ఏది మోటార్ రిపేర్స్, చిన్న చిన్న వాటి లీకేజ్లు, లీకులు, మోటార్ రిపేర్స్, గతంలో ఎలక్షన్కి తెప్పించే వీల్ చైర్స్ 25,000, 12,000, 17,000, వెహికల్ రిపేర్స్ 17,000 రూపాయలు. ఈ విధంగా
మొత్తం టోటల్గా మొత్తంగా మనకి ఇయర్లీ ఎంత వస్తున్నాయి అన్ని రకాల ట్యాక్స్లు, రేట్ ఎంత మిగులుతుంది?
ఎన్ని రాశారు, ఎన్ని చెప్పారో చెప్పండి సార్.
మిగిలిన సార్ వచ్చేటప్పుడు
వస్తుంది మన కలెక్షన్ ఎన్ని కోట్లు వస్తుంది?
నెక్స్ట్ మీటింగ్కి ఈ మొత్తం డీటెయిల్స్ ఇస్తాం సార్.
మీటింగ్ కాదండి, మీరు ఉన్నప్పుడు కూడా మార్చికి ఇంటి పన్ను రూపం కానీ మన
ఈ నెల
మీకు ఒక లెక్కలేదా?
ఉంది.
సంవత్సరంలో ఇంత ఫండ్ వస్తుంది, ఇంత ఖర్చు అవుతుంది,
ఇంటి పన్ను కింద ఎంత వచ్చేటప్పటికి 2,76,00,000 వస్తుంది సార్. వాటర్ ట్యాక్స్ వచ్చేటప్పటికి 42 లక్షలు వస్తాయి.
అంతా కలిపి
అంతా కలిపి వచ్చేటప్పటికి అంతా కలిపి 3,76,00,000 వస్తుంది సార్.
3 కోట్లు వస్తుందా? ఆ 3.76 వస్తుంది. ఆ 3.76లో ఎంత ఖర్చు అవుతుంది మనకి?
376 కరెంట్
శాలరీలు కానీ, మనం ఖర్చు పెట్టేది కానీ, వెహికల్స్ కానీ ఎంత అవుతుంది?
376, 350 అవుతాయి సార్. 350 ఈజీగా అవుతాయి.
అంటే 376 350 అవుతుందా?
ఎందుకంటే శాలరీస్ వచ్చేటప్పటికి నెలకు వచ్చేటప్పటికి 28 లక్షలు ప్లస్ ఒక 6 లక్షలు, మా మొత్తం 34 లక్షలు కరెంటు బిల్లు.
ఓ మీరు ఎంతమంది వేస్ట్, ఒకటి ఎంతమంది వేస్ట్ ఉన్నారో చూడండి, స్టడీ చేయండి. ఆడొచ్చే నేను కాదు, అసలు మన ట్యాక్స్ని బట్టే మనం దాన్ని బట్టి తగ్గించుకొని చేసుకోవాలా, దాన్ని మిగలాలా. ఈ ట్యాప్ గవర్నమెంట్ ఇది
మరి ఎవరు చెప్తే బిల్లులు రాయేస్తాను.
అర్థమైందా? అవి చూసుకొని జాగ్రత్తగా మనం మన బడ్జెట్ అంతా
ఎవరు బిల్లుస్ రాయరండి, వాళ్ళు బిల్స్ రాసుకుంటానికి అది రాయరు.
అవన్నీ కూడా అవే రాసేదానికి
వాళ్ళు పని చేసి యాజ్ పర్ కౌన్సిల్ అప్రూవ్ అయితేనే రాస్తారు. ఇప్పుడు లీకులు ఉన్నాయి, ఉంటాయి, ప్రతి దానికి ఓచర్ ఉంటుంది సార్.
ఉండండి, వాళ్ళకి ఓచర్లు ఉన్నాయి కదా, ఏం పని చేశాడు ఓచరు, దాని వెనకాలనే వాడు ఎవరు ఏం పని చేశాడు ఆ ఓచర్లో సంతకం పెట్టించాలా.
ప్రతి దాంట్లో ఉంటాయి, విత్ ఫుడ్ హౌస్ సహా ఉంటాయి, వితౌట్ ఫుడ్ హౌస్ ఉండవు. ఇప్పుడు గతంలో జరిగిందో మాకు తెలియదు కానీ నేను వచ్చిన కాడి నుంచి విత్ ఫుడ్ హౌస్ పెడుతున్నాం.
అది చూపి ఇప్పుడు ఇప్పుడు అడుగుతున్నాడు కదా, గత 2, 3, 4 నెలలకు అప్పుడు డౌట్ లేకుండా పోద్ది.
నేను ఫస్ట్ నుంచి అదే చెప్పాను సార్, వచ్చి చూడొచ్చు అనేసి.
రమ్మనండి, ఎవరైనా పర్వాలేదు, చూపిస్తాం.
కాబట్టి 1 ఇయర్ది పెట్టండి, 1 ఇయర్ది పెట్టండి.
దీంట్లో మేము వచ్చిన కాడి నుంచి ఎవరైనా రమ్మనండి, డీటెయిల్ చూపిస్తాం.
1 ఇయర్లో మనకి ఎంత కలెక్షన్ వచ్చింది, ఎంత ఖర్చు అవుతుంది ఏంటి తెలిసిపోద్ది.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.